Praise the Lord. ఆశ్చర్యకరుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 3 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సమాధానము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రతిదినము దేవుని వాక్యమును వింటూ ఆయనలో ఎదగడానికి ప్రభువిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమయ్యున్నాం. ఈ కడవరి దినములలో మనకు వాక్యం ఎంతో ప్రాముఖ్యమైనది. లోకమందు మనుషులు పలు విధాలుగా బలహీనులై చెడులో బ్రతుకుతున్నప్పుడు మనం ప్రభువుని కలిగి పరలోకవాసులుగా లోకములో బ్రతకడానికి మనల్ని బ్రతికించేది, మనలను సరైన త్రోవలో నడిపించేది దేవుని సత్యమైన వాక్యమే. అట్టి వాక్యాన్ని హృదయములో భద్రపరుచుకుని నిత్యము ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో ఎదుగుటకై ప్రభువు కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకంగా మనము వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 43వ కీర్తన 4వ చరణం. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలగచేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మాతో మాట్లాడుతున్న మీ జీవము గల ప్రతి మాట కొరకు స్తోత్రాలు.
విన్న వాక్యము మాలో ఫలింపునివ్వండి. ప్రతి విధమైన సమస్యల నుండి విడుదల కలిగించండి. బలహీనులైన వారిని బలపరచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. నెమ్మది లేని వారికి నెమ్మది కలిగించండి. రక్షణ పొందని వారు రక్షణ పొందునట్లుగా కృపచూపండి. ఈ దినమున వాక్యం వింటున్న ప్రతి కుటుంబములో మేలు అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము 43వ కీర్తన 4వ చరణాన్ని చదువుకున్నాం. కీర్తనాకారుడు అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలగచేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దేవుని సన్నిధిలో ఇతడు ప్రార్థిస్తున్నాడు. అప్పుడు నేను అని అంటే దేవుడు ఎప్పుడైతే వెలుగును సత్యమును బయలుదేరజేశాడో, వెలుగు సత్యము కలిసి తనకు త్రోవను చూపి దేవుని నివాస స్థలానికి తోడుకుని వచ్చాయో, అప్పుడు బలిపీఠమునొద్దకు చేరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో బలిపీఠము అనేది ఒక శ్రేష్టమైన స్థలం. మనకు బలిపీఠం అనేది రెండు కారణాలకు గాను కనబడుతుంది. ఒకటి, ఒక మనుష్యుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే బలి అర్పించి ఆ బలి ద్వారా దేవునికి మహిమను చెల్లించేవాడు. నోవాహు వాడలో నుండి సంవత్సరం 10 రోజుల తరువాత తాను బయటికొచ్చి దేవుడు చేసిన ఆ గొప్ప మేలు కొరకై బలిపీఠాన్ని కట్టి బలి అర్పించినట్లుగా ఆదికాండము 8వ అధ్యాయము 20వ వచనము నుండి మనం చూస్తాం. దేవుడు నోవాకు అర్పించిన బలిని ఆఘ్రాణించి ఒక నిర్ణయాన్ని తీసుకొని తనతో ఒక నిబంధన చేసినట్లుగా లేఖనాన్ని చూస్తాం. అలాగునే ఒక మనుష్యుడు ప్రార్థించాలి అన్నా, లేక తన పాప విషయములో పరిహారము పొందాలి అన్నా బలిపీఠము యొద్దకెళ్ళి బలిపీఠము దగ్గర తన పాపము నిమిత్తమై పాప పరిహారార్థముగా దహన బలిని గాని, సమాధాన బలిని గాని, నైవేద్య బలిని గాని, పాప పరిహారార్థ బలిని గాని, అపరాధ పరిహారార్థ బలిని గాని అర్పించేవాడు. అనగా బలిపీఠము దగ్గర ఒకటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు, రెండవది తన పాపమునకు ప్రాయశ్చిత్తాన్ని పొందవచ్చు. ఈ స్థలములో ఈ కీర్తనాకారుడు సంతోషము కలగచేయు దేవుని యొద్దకు నేను వచ్చాను గనుక ఆయనను మహిమపరచడానికి సితారా వాయిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి బలిపీఠం దగ్గరికి వస్తున్నాను అంటాడు. దేవుని లేఖనములో క్రొత్త నిబంధనకొచ్చిన తరువాత మనకు సిలువే బలిపీఠమని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం మనము చూస్తాం. మనకొక బలిపీఠముంది అంటాడు. అనగా క్రీస్తు సిలువ వేయబడిన స్థలమే మనకు బలిపీఠం. క్రీస్తు సిలువ యొద్ద ఎలాంటి ఘోర పాపికైనా క్షమాపణ ఉంది. ఆయన సర్వమానవాళి పాప విమోచన కొరకు సిలువలో తానే దేవుని గొర్రెపిల్లగా సర్వలోక పాపమును మోసుకొని పోయి మన అందరి పాపముల విమోచన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. సిలువ యొద్ద మనకు పాప విమోచన ఉంది. అక్కడే దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలుగా ఈ రోజున ఒక మనుష్యుడు తన పాపము నుండి విమోచించబడాలి అంటే, తాను పరిశుద్ధుడుగా మార్చబడాలి అంటే క్రీస్తు సిలువ యొద్దకు తప్పనిసరిగా రావాలి. సిలువ పైన పరిశుద్ధుడైన యేసు ప్రభువారు దేవ గొర్రెపిల్లగా బలి అయి ఆయన కార్చిన ప్రతి రక్తము చేత ప్రతి ఒక్క పాపము నుండి మనుషునకు విడుదల కలుగుతుంది. దేవుని బిడ్డలుగా మనకు ఆనంద సంతోషాలు ఎప్పుడు కలుగుతాయి అంటే మన పాపము నుండి మనము విమోచింపబడినప్పుడే. రోమాపత్రిక 6వ అధ్యాయం 18వ వచనమునందు, ఒకప్పుడు మీరు పాపమునకు దాసులయ్యుంటిరి, ఇప్పుడు విడిపింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకై దేవునికి స్తోత్రము అని చెప్పి పౌలు భక్తుడు రోమా సంఘానికి ఆ మాటను వ్రాశాడు. దేవుని పిల్లలుగా పాప బంధకాలలో నశిస్తూ నెమ్మది లేక సమాధానము లేక కొట్టుమిట్లాడుతూ అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూ కుటుంబాలు కుటుంబాలనే సర్వనాశనము చేసుకుంటున్న రోజులివి. అపవాది మనుషులను పాపములో బంధించి విలవిలలాడిస్తున్నాడు. అయితే దేవుని కనికరం మనల్ని పిలుస్తుంది, దేవుని కృప మనల్ని వెంటాడుతుంది. మనం విమోచించబడాలని ప్రభువు శిలువపై తన ప్రాణాన్ని అర్పించాడు. సోదరుడా, సోదరి, నీవు దేవుని బలిపీఠం యొద్దకొస్తే నీ జీవితములో గొప్ప ఆనందాన్ని పొందుతావు. కీర్తనాకారుడు మాట్లాడుతూ, నాకు ఆనంద సంతోషములు కలగచేయు దేవుడు అంటాడు. దేవుడు ఎలాంటివాడు అంటే మనకు ఆనందమును సంతోషమును కలిగించేవాడు, మన దుఃఖమును బాపేవాడు. ఆయన పిల్లలుగా మనం ఆనందముతో ఉంటే ఆయన ఎంతో సంతోషిస్తాడు. మనం బాధలతో లేక వేదనలతో, జబ్బులతో, సమస్యలతో ఉంటే ఆయన సంతోషించే దేవుడు కాడు. ప్రతివాని ముఖం మీది బాష్ప బిందువును ఆయన తుడిచివేసెను అని చెప్పి యెషయా గ్రంథం 25వ అధ్యాయం మందు మనము చూస్తాం. దేవుని పిల్లలుగా నీ ప్రతి సమస్య నుండి నీకు విడుదల కలిగించి, నీ బంధకములలో నుండి నీకు విడుదల కలిగించి నిన్ను ఆనందపరచడానికి ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. దేవుని బలిపీఠం యొద్దకొచ్చి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఆయన మనకు చేసిన మేలులకు, ఆయన మనకు చేసిన ఉపకారములకు మనమేమి చెల్లించగలం? హృదయపూర్వకముగా నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట తప్ప దేవుని బిడ్డలుగా కృతజ్ఞత కలిగిన వారమై ప్రతిదినము ఆయన సన్నిధానములో ఆయన చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకుంటూ హృదయపూర్వకముగా ఆయనను స్తుతించాలి.
అలా స్తుతిస్తున్నప్పుడు మనకు గొప్ప ఆశీర్వాదము కలుగుతుంది. స్తుతిలో ఆశీర్వాదముంది, స్తుతిలో జయముంది, స్తుతిలో గొప్ప దీవెన ఉంది. దేవుని బిడ్డలుగా మన నోట స్తుతి కలిగి దేవుణ్ణి మహిమపరుస్తూ ఈ పరలోక యాత్రలో సాగిపోవడానికి ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని నీ బిడ్డల హృదయాలలో నీరు కట్టి ఫలింపు చేయండి. ప్రతి విధమైన బంధకములలో నుండి విడుదల కలిగించి నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయ్యుండి నడిపించునుగాక.